హలో, మా వీడియోలు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Andhravilas Movie News ఛానల్ ను సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వీడియోల కోసం గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.
Bigg Boss Telugu హౌస్లో వైల్డ్ కార్డులు దూకుడు పెంచాయి. మాధురి కఠినమైన రూల్స్ విధించగా రీతూ దాన్ని తిరస్కరించింది. మరోవైపు ఆయేషా రీతూ మధ్య గిన్నెల విషయంలో గొడవ మొదలు కాగా మాధురి కూడా రీతూపై ఆగ్రహం వ్యక్తం చేసింది. నిన్నటి ఎపిసోడ్లో జరిగిన ఆసక్తికర విషయాలు ఇక్కడ చూడండి. వైల్డ్ కార్డులు తమ ప్రతాపం చూపించాలనుకుంటున్నారో ఏమో కాని గొడవలు పడుతూనే ఉన్నారు. మాధురి తగ్గేదేలే అన్న లెవెల్లో కొట్లాటకు సిద్ధమవుతుంటే ఆయేషా కావాలని కొందర్ని టార్గెట్ చేసి మరీ తిడుతోంది. మరి నిన్నటి ఎపిసోడ్లో ఏం జరిగిందో చూసేద్దాం. ప్రాంక్ పేరుతో సంజనాతో కలిసి ప్రాంక్ గొడవ ప్లాన్ చేసింది మాధురి. ప్రాంక్ పేరుతో మనసులో ఉన్న కోపమక్కసునంతా సంజనాపై కక్కేసింది. ఆమె తిట్ల దండకానికి జడుసుకున్న సంజన వెంటనే కట్ చెప్పేసి ఇదంతా ఊరికనే చేశామని చెప్పి ఊపిరి పీల్చుకుంది. మాధురి దివ్యను టార్గెట్ చేసిందో ఏంటో కాని మరోసారి ఆమెతో గొడవపడింది మాధురి. దివ్య సాధారణంగా మాట్లాడుతుంటే కూడా నువ్వెంత అని చీప్గా తీసిపడేసే ప్రయత్నం చేసింది. రూల్స్ పాటించనని, తనకు నచ్చినట్లుగానే ఉంటానని, అది నచ్చకపోతే హౌస్ నుంచి వెళ్ళిపోమని దివ్యకు ఆర్డర్ వేసింది. లైవ్లో కూడా బాగానే ఆంక్షలు పెట్టింది. నా రూల్స్ నచ్చకపోతే వెళ్ళిపో, రాత్రి ఇకైకలు పకపకలు ఉండొద్దని, లైట్స్ ఆఫ్ అయ్యాక అంతా సైలెంట్గా ఉండాలంది. మీ అల్లరి వల్ల మా నిద్ర చెడిపోతే క్షమించను అని వార్నింగ్ ఇచ్చింది. పొద్దున పాట వచ్చేవరకు మాట్లాడొద్దని కండిషన్ పెట్టింది. అంతగా మాట్లాడాలనుకుంటే గార్డెన్ ఏరియాకి వెళ్ళి సైలెంట్గా మాట్లాడుకోమంది. ఈ రూల్స్కు రీతూ ఒప్పుకోలేదు. మీరు చెప్పిన మాట వినేందుకు ఇక్కడికి రాలేదు, బిగ్బాస్ రూల్స్ మాత్రమే పాటిస్తా అని కరాఖండిగా చెప్పింది. నా రూల్స్ నచ్చకపోతే బిగ్బాస్ హౌస్ నుంచి వెళ్ళిపోమనగా, నేనెందుకు వెళ్తా, కావాలంటే మీరే వెళ్ళిపోండి అని ఇచ్చిపడేసింది రీతూ. మాధురి రూల్స్ పెడుతుంటే కెప్టెన్ ఏం చేస్తున్నాడో మరి. ఓవరాక్షన్ ఆపవే. కిచెన్లో గిన్నెలు తోమే దగ్గర ఆయేషారీతూకి పంచాయితీ అయ్యింది. రాత్రి గిన్నె కడగనని ఆయేషా, అది అర్ధరాత్రి సింక్లో వేశారని రీతూ గొడవపడ్డారు. నీ పని నువ్వు చేయకపోతేనే అడుగుతున్నాను, ఫస్ట్ కరెక్ట్గా ఉండు అని కోప్పడింది ఆయేషా. నువ్వు కూడా ఉండని రీతూ అనగా, నువ్వు ఊరుకోవే, ఏం పని చేయవు అడిగితే న్యన్యన్య అంటావ్ అని ఆయేషా వెక్కిరించింది. మధ్యలో మాధురి కూడా దూరిపోయి రీతూపై రెచ్చిపోయింది. ఏ నీకో స్టాండ్ లేదా, అబద్ధాలు ఆడుతున్నావ్ అంటూ మండిపడింది. రీతూ కూడా తగ్గకుండా ఆమెకు కౌంటర్లిచ్చింది. ఇక గిన్నెలు తోముతున్న ఆయేషా, ఆపవే ఓవరాక్షన్ మాటలు ఆపేయ్ ఫస్ట్ అంటూ రీతూను వాయించేసింది.
పెద్ద లిస్టు చదివిన Pachalla Ramya. మరోవైపు పచ్చళ్ల పాప రమ్య మోక్ష తన సూపర్ పవర్ ఉపయోగించేసింది. ఈ రోజు కోసం నిన్న ఫుడ్ ఆర్డర్ ఇచ్చింది. ఆర్డర్ అంటే ఏదో బిర్యానీ, ఐస్ క్రీం అంతేగా అనుకునేరు. కాదు కాదు, టిఫిన్లోకి గుడ్డు పెసరట్టు, ఉప్మా, పూరి, మైసూర్ బజ్జీ. లంచ్లోకి egg biryani, chicken joints, veg tikka, pizza. సాయంత్రం బనానా చిప్స్ 4 ఎగ్ ట్రేలమిచ్చే family pack, ice cream, chocolates. డిన్నర్కు chicken veg pickles, non veg pickles. ఇలా పెద్ద లిస్టు చదువుకుంటూ పోయింది. ఈ ఫుడ్ను హౌస్మేట్స్ అందరూ ఆస్వాదించేందుకు వీల్లేదు. కేవలం రమ్య, ఆమె సెలెక్ట్ చేసిన సుమన్ మాత్రమే కలిసి షేర్ చేసుకోవాలి. చదవండి. దీపికా పదుకొణెతో మీరు కూడా మాట్లాడొచ్చు. మొత్తంగా వైల్డ్ కార్డుల ఎంట్రీతో బిగ్ బాస్ హౌస్లో ఉత్కంఠ వాతావరణం నెలకొంది. సభ్యుల మధ్య మాటల యుద్ధం, గొడవలు తారాస్థాయికి చేరుకున్నాయి. రాబోయే ఎపిసోడ్లలో ఈ వివాదాలు ఎలాంటి మలుపు తిరుగుతాయో చూడాలి.